ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 223వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈరోజు ముఖ్య అతిథిగా చల్లాపురం నారాయణ నాయకులు అంబేద్కర్ యువజన సంఘం ఘట్కేసర్ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. చల్లాపురం నారాయణ మాట్లాడుతూ ఈరోజు కారంచెడు మరణకాండ జరిగి 40 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఆ మృత వీరులందరికీ నివాళులు అర్పించడం జరిగింది. ఈ మరణకాండలో మరణించిన తేలా మోషే, తేలా ముత్తాయి, తేలా యశోవహ, దుడ్డు వందనం, దుడ్డు రమేష్, దుడ్డు అబ్రహం, దుడ్డు అలిసమ్మ గార్ల పోరాట స్ఫూర్తిని, పోరాట పటిమను ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ పోరాటానికి స్ఫూర్తినిచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే అని తెలియజేశారు. ఆ మహనీయుడు భౌతికంగా మనతో పాటు లేకపోవచ్చు, కానీ భారత రాజ్యాంగం రూపంలో ఎప్పుడూ బడుగు బలహీన వర్గాలకు తోడుగా నీడగా ఉంటారు అని తెలియజేశారు.
అందరికి చిన్నలకు పెద్దలకు అందరికీ నమస్కారాలు. నా యొక్క నమస్కారాలు. అంబేద్కర్కి ఈ రోజు నేను దండ వేసిన, నాకు అదృష్టం కలిగి వచ్చింది, నేను వేసిన. మీ అందరి ఆశీర్వాదం వలన నేను వేసిన. అంబేద్కర్కి ఎప్పటికీ ఈ విధంగానే మేము అందరం వచ్చి చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. జీవితం ఉన్నంత వరకు మేము సాధిస్తూనే ఉంటాం. ఇది ఒక్కటి నా యొక్క ధన్యవాదాలు.
వెళ్ళి కాలు చేతులు కట్టుకోవడం జరుగుతుంది. ఆ కాలు చేతులు కట్టుకున్న సందర్భంగా ఆ రోజు ఆ సువార్తమ్మ అంటది, ఏమయ్యా మేము ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళు మేము నీళ్ళు తాగుతాము, నువ్వు కాలు చేతులు కడుక్కుంటే కర్రను తీసుకొస్తున్నావు ఎందుకు అని అంటే, వేసిన దాన్ని నన్ను ఖండిస్తుందా అని చెప్పి అక్కడున్న శరణగోళం తీసుకొని ఆ సువార్తమ్మను కొట్టే ప్రయత్నం చేసి, ఆ సువార్తమ్మను కొట్టే ప్రయత్నం చేస్తే ఆ సువార్తమ్మ ఓ బిందె అడ్డం పెట్టుకొని ఆ దెబ్బ పడకుండా ఆమె వేయడం జరిగింది. అంటే ఒక సామాజిక వర్గం వ్యక్తి ఒక సువార్తమ్మ అనే ఒక దళితురాలను కొడితే ఆమె తిరిగి మరి ఈ రకంగా చేసే పరిస్థితి ఉన్నదా అని చెప్పి ఆ రకంగా ఆ రోజు ఆయనందరూ కూడా ఆయన మళ్ళా తిరిగి ఊర్లోకి వెళ్ళి ఈ రకంగా సువార్తమ్మ ఈ రకంగా చేసింది, మనం దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి ఆ రోజు వాళ్ళందరూ కూడా మాట్లాడుకొని అంటే.
దేశ మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు, జాతీయ ఐక్యతను, సంప్రభుత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగణించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. మీ గురువు పూలే ఆలోచనలతో, మీ వారసుడు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం విశ్వాసంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం 223వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన చెల్లాపురం నారాయణ అన్న గారు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు, వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన ఒక కార్యక్రమంలో కారంచేడు సంఘటన జరిగి దాదాపు 40 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా మనము ఆ కారంచేడు ఆ రోజు జరిగిన సంఘటన ఏదైతున్నదో భారతదేశాన్ని కుదిపివేసే దిశగా ఆ రోజు ఆ సంఘటన జరిగింది. ఆ సంఘటన పోరాటం కూడా ఆ స్థాయిలో వచ్చింది కాబట్టి ఈరోజు SC ST atrocity case, SC ST atrocities రానికి కూడా కారణం జరిగింది. భవిష్యత్తులో ఆ యొక్క సంఘటన ఏదైతే జరిగిందో అట్లాంటి సంఘటనను భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ కూడా జరగని విధంగా మన యొక్క పోరాట స్ఫూర్తి, మన యొక్క ప్రతిభ ఆ రకంగా ఉండాలి. ఈ యొక్క మనం మనం మన ఐక్యతనే మన వేరే వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఆ రకంగా చేసే పరిస్థితి ఉండదు. అందుకోసమే మనం మన దళితులను, బహుజనులను అందరినీ కూడా ఒక్కతాటిపైకి తీసుకొచ్చి ఆ పోరాట స్ఫూర్తితో ముందుకు వెళ్ళే దిశగా మనం అందరం కూడా చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం అంటే దానికి ఏ ఒక్కరు మాత్రమే కాదు, దానికి పద్మశ్రీ నల్ల రవికుమార్ గారు, మేకల దాస్ గారు, అన్న కటుకూరి నరసింహరావు అన్న గారు, బండారు రామదాస్ అన్న గారు, తోక బాలన్న గారు, మరి మీసల రాజేష్ గారు, కృష్ణం రాజన్న గారు, లలిత్ గారు, గంగారం అంజన్న గారు, బాలారు గణేష్ గౌడ్ గారు, మరియు పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, వీరందరూ సహకారంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేస్తూ మాకు ఈ అవకాశం అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.